హాయ్ అండి, welcome to ఇప్పుడిప్పుడే ఏపీ పెన్షనర్లకు సంబంధించి ఏక్యూపీ సమస్య పరిష్కారం దిశగా అడుగులు అయితే పడుతున్నాయండి. పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా ఏపీలోని ప్రభుత్వ పెన్షన్లకు సంబంధించిన అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ సమస్య ఇంకా పరిస పరిష్కారం అనేది కాకుండానే ఉందండి. ముఖ్యంగా అరవై తొమ్మిది సంవత్సరాలు పూర్తయి డెబ్బయో సంవత్సరంలోకి అడుగుపెట్టిన మొదటి రోజు నుంచే యొక్క అదనపు పెన్షన్ ఇవ్వాలనేది ప్రభు ముఖ్యంగా ఉన్నటువంటి ప్రధాన డిమాండు. ఈ విషయంలో గతంలో ఏపీ హైకోర్టు పెన్షన్లకు అనుకూలంగా తీర్పు అయితే ఇచ్చిందండి. అదేవిధంగా హై అంటే సుప్రీంకోర్టు కూడా ప్రభుత్వ పెన్షన్లకు అనుకూలంగానే తీర్పు అయితే ఇవ్వటం జరిగింది. అయితే మధ్యప్రదేశ్ హైకోర్టు కూడా ఇటీవల ఇదే తరహా తీర్పు అయితే రావటం అయితే ఇవ్వటం అయితే జరిగిందండి. ముఖ్యంగా ఒక రిటైర్డ్ తహసీల్దార్ తనకి డెబ్బైవ సంవత్సరం మొదటి రోజు నుంచే అదనపు పెన్షన్ ఇవ్వాలని కోరుతూ హైకోర్టులో కేసు అయితే వేసి అనుకూలంగా తీర్పునైతే పొందారండి. అయితే ఈ తీర్పు వారికి మాత్రమే పరిమితం అయితే అయింది. ఇక మిగిలిన అర్హులైన పెన్షన్లకు ఈ తీర్పునైతే అమలు చేయడంలో రాష్ట్ర పెన్షన్ల సంఘాలు తగినంతగా కృషి చేయలేదండి. ఫలితంగా చాలామంది పెన్షనర్లు ప్రతి సంవత్సరం కూడా ఈ విధంగా నష్టపోతున్నారు. ఈ తీర్పు రావడానికి ముఖ్యంగా ఆధారం ప్రభుత్వ పెన్షన్లకు గౌహతి హైకోర్టు, సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి అనుకూల తీర్పులండి. ఒక ప్రభుత్వ పెన్షనర్ తనకి డెబ్బై తొమ్మిది సంవత్సరాల నుండి ఎనభై సంవత్సరంలోకి అడుగుపెట్టిన మొదటి రోజు నుంచి కూడా అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ మంజూరు చేయాలని కోరుతూ గౌహతి హైకోర్టులో కేసు అయితే వేశారండి. అయితే వాదనలు విన్న న్యాయస్థానం పిటిషనర్కి అనుకూలంగానే తీర్పు అయితే ఇవ్వటం జరిగింది. ఇక రాష్ట్ర ప్రభుత్వం ఈ తీర్పును సవాల్ చేస్తూ supreme court special leave petition కూడా వేసిందండి. అయితే సుప్రీంకోర్టు ఈ స్పెషల్ లీవ్ పిటిషన్ని కొట్టివేస్తూ పిటిషనర్కి అనుకూలంగానే తీర్పు అయితే ఇవ్వటం జరిగింది. దీనిపై ఆల్ ఇండియా ప్రభుత్వ ఉద్యోగుల secretary general pensioners welfare department New Delhi వారికి లేఖ కూడా రాశారండి. అయితే గౌరవ హైకోర్టు, సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పులని మానవతా దృక్పథంతో అర్హులైన ప్రభుత్వ పెన్షనర్లకి ఎనభై తొంభై సంవత్సరాల వయసులో అమలు చేయాలని అయితే కోరారండి. దీనిపై సానుకూల నిర్ణయం కూడా వస్తుందని అయితే భావిస్తున్నారు. ముఖ్యంగా నేటికి ప్రభుత్వం ఈ విషయంపై ఎటువంటి నిర్ణయం అయితే తీసుకోవటం లేదు. దీంతో రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్లు ఆందోళన అయితే చెందుతున్నారు. ముఖ్యంగా వారికి ఎనభై డెబ్బై ఎనభై సంవత్సరాలు వస్తున్నా కూడా ఈ తీర్పు అమలు కావటం లేదు. ఈ సమస్య పరిష్కారం కోసం రాష్ట్ర పెన్షన్ సంఘాలు అయితే చొరవ చూపి అధికారులకు సంబంధిత మంత్రుల దృష్టికి అయితే ఈ విషయాన్ని అయితే ఖచ్చితంగా తీసుకెళ్లాలని పెన్షన్లు అయితే కోరుతున్నారండి. అయితే అవసరమైతే కోర్టుకు కూడా వెళ్ళడానికి పెన్షన్లు సిద్ధంగా ఉన్నట్లు కూడా తెలుస్తుంది. ఇక ఏపీ హైకోర్టు కూడా తీర్పునిచ్చి సుమారు నాలుగు సంవత్సరాలు గడుస్తున్నా కూడా సంఘాల నుండి సరైన స్పందన అయితే లేదు. కొత్త ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది కాబట్టి ఇప్పటికైనా సంఘాలు స్పందించి ఈ సమస్యను పరిష్కరించి వందలాది మంది పెన్షన్లకు లబ్ధి చేకూరాలని పెన్షన్లు అయితే కోరుతూ ఉన్నారండి. అయితే రాష్ట్ర పెన్షన్ సంఘాలు కానీ జేఏసీ కార్యాచరణతో ముందుకు వెళ్ళి ఈ సమస్యకు త్వరలోనే పరిష్కారం అయితే వస్తుందని అయితే తెలుస్తుందండి. ముఖ్యంగా ఇప్పుడు ఈ యొక్క విషయాన్ని ఉద్యోగ సంఘాలు కూడా సీరియస్గా అయితే తీసుకున్నాయి. ముఖ్యంగా వారికి సంబంధించిన సమస్యలన్నింటినీ కూడా పలుమార్లు ప్రభుత్వ దృష్టికి అయితే తీసుకువెళ్ళి ఈ సమస్యకు అతి త్వరలోనే ప్ర అంటే పరిష్కారం అయితే రావటం జరుగుతుందని అయితే తెలుస్తుందండి. ఏది ఏమైనా ఈ సమస్యకు పరిష్కారం లభించినట్లయితే పెన్షన్లకు భారీ ఊరట అయితే లభిస్తుందండి. ఇది ఒక గుడ్ న్యూస్గా అయితే అనుకోవచ్చు. ముఖ్యంగా తొందరలోనే అయితే రానుంది ఈ యొక్క గుడ్ న్యూస్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.